హాయ్ అందరికీ, మసాలా దినుసులతో పొట్టేలు లివర్ చట్నీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. నోరూరించడమే కాదండి, ఎప్పుడు తినని వాళ్ళు తింటే మరి అసలు వదలరు. దీన్ని తయారు చేసుకోవాలంటే మనం పల్లెటూరుకి వెళ్ళాల్సిందే. పల్లెటూరులో మా చిన్నప్పుడు మా నాన్న చేసేవారు, దాన్ని చూసి నేను నేర్చుకోవడం జరిగింది. ఇలా లివర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మంచి ఇనుప ఊచ తీసుకొని దానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో అలా బ్యాక్ బోన్ ఉంటుంది కదా పొట్టేలకి, అది కూడా ఒకటి మనం చేసుకున్నట్టయితే తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటుంది అన్నమాట. ఓకే, ఈ విధంగా నిప్పుల పైన బాగా కాల్చుకోవాలి. చిన్న మంటపై నీట్గా
A few moments later.
చూడండి, బాగా కాల్చుకోవడం జరిగింది వాటిని. ఇది నిప్పులపై కాలుస్తేనే బాగుంటుంది అన్నమాట టేస్ట్. కాల్చుకుంటూ మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇలా కాల్చుకున్న తర్వాత వాటిలో మధ్యలో కొంచెం నీరు ఉంటుంది. వాటిని మంచి క్లాత్ తీసుకొని నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ప్రెస్ చేస్తే అందులో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఆ నీరుతో అట్లే దాన్ని మనం తయారు చేసుకున్నామంటే అసలు టేస్ట్ చెడిపోతుంది అది. కాబట్టి చూడండి, పై విధంగా అలా నీట్గా మంచి క్లాత్ తీసుకొని దాన్ని అలా ప్రెస్ చేయాలన్నమాట. తిరిగి మళ్ళీ వేయించుకోవాలి దాన్ని. ఇది బాగా వేగినప్పుడే మనకు బాగా నిప్పులపై కాలినప్పుడు మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా పల్లెల్లో ఉన్న వాళ్ళకైతే ఇది ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. చూడండి, ఇంకా బ్యాలెన్స్ ఉన్నది సపరేట్ చేసి దీన్ని కూడా నీట్గా కాల్చుకోవడం జరిగింది. దీన్ని బట్టి అంటారు, అది కొంచెం అంతా రక్తంతో కూడి ఉంటుంది, బ్లడ్, పొట్టేలు బ్లడ్తో. వాటినంతా నీట్గా ప్రెస్ చేసుకొని ఇలా తయారు చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసుకున్నాము. అందులో చెక్క లవంగా వేసుకోవాలి. ఒక 10 లవంగాల వరకు తీసుకోవడం మంచిది. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం గరం మసాలా, ఇట్లా వెల్లుల్లి ఒక 10 రెమ్మలు వేసుకోవాలి. యాక్చువల్గా మిక్సీకి వేస్తే టేస్ట్ చెడిపోతుందండి, ఈ విధంగా దంచుకుంటేనే బాగుంటుంది. అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అది చిన్నగా ఉంది కాబట్టి రోలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా చేత్తోనే దంచుతూ ఉన్నాను. కారం కూడా ఒక 3 టీ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. మనకు కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఈ విధంగా ఉప్పు తగినంత వేసుకొని అందులోనే మిక్సీకి వేస్తే టేస్ట్ రాదు కాబట్టి నేను ఎంత కష్టమైనా దాన్ని ఆ విధంగానే చేస్తున్నాను. చూడండి, చివరికి ఇలా అంతా తయారైంది. వాటిని చిన్న చిన్న ముద్దలుగా ఉండలుగా కట్టుకుంటే మేమైతే చిన్నప్పుడు చాలా పోటీ పడి తినేవాళ్ళం దీన్ని, అంత అద్భుతంగా ఉంటుంది మరి. చూడండి, అలా గోలీ సైజులో చేసేసుకుంటే తినడానికి బాగుంటుంది. నాకు తెలిసి మందు ప్రియులు అయితే బాగా ఇష్టపడతారు దీన్ని. మీరు ఒకసారి ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.